Hello అందరికీ, welcome to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి mysore bonda. నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయితే మీరు ఎప్పుడు చేసినా బెస్ట్ మైసూర్ బజ్జీ చేస్తారు. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. నేను ఇప్పుడు టిఫిన్ సెంటర్ స్టైల్ మైసూర్ బోండాని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక కప్ ఆఫ్ పెరుగుని తీసుకున్నాను అండ్ ఒక స్పూన్ ఆఫ్ ఉప్పు and half table spoon of వంట సోడా. నేను ఇక్కడ ఒక కప్ ఆఫ్ పెరుగుకి 1.5 కప్ ఆఫ్ మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. పెరుగులో మనకి ఎక్కువ తేమ ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేయకుండా వీలైనంత వరకు ఇలానే మంచిగా మిక్స్ చేసేసుకోండి. మీరు మైసూర్ బజ్జీని ట్రై చేసి ట్రై చేసి ఫెయిల్ అయిపోయి ఉండే ఉంటారు కదా. నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయితే మీకు the perfect mysore bonda అయితే వచ్చేస్తుంది. ఆయిల్ ఎక్కువగా పీల్చడం లేదా లోపల పిండి పిండిలా ఉండడం ఇవే కదా. సో ఈ రెసిపీ మీరు ఫాలో అయితే కనుక ఈ మెయిన్ ప్రాబ్లమ్స్కి మీరు ఈరోజు చెక్ పెట్టేయచ్చు. అప్పటికప్పుడు ఇలా హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్ వేలో మైసూర్ బజ్జీని ఇలా చేసేసుకోవచ్చు. సాఫ్ట్ అండ్ స్పాంజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అవసరమైతేనే ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మంచిగా కలిపేసుకోండి. మీరు ఇక్కడ పిండిని ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి మైసూర్ బోండాలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. సో పిండిని మంచిగా బీట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఇక్కడ పిండిని నానబెట్టట్లేదు, అప్పటికప్పుడు ఇలా మంచిగా కలుపుతూ బీట్ చేస్తూ మైసూర్ బోండాల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయితే మీరు ఖచ్చితంగా the perfect Mysore బజ్జీని అయితే తినేస్తారు. సో ఇలా మంచిగా ఒక 10 నిమిషాల పాటు పిండిని మంచిగా బీట్ చేసుకున్నాక కొద్దిగా జీలకర్ర అండ్ ఒక చిన్న ఉల్లిపాయ అండ్ గ్రీన్ చిల్లీస్, ఇలా అల్లం ముక్కలు అండ్ గుప్పెడన్ని కరివేపాకు మంచిగా ఇలా చాప్ చేసేసుకొని వేసుకోండి. దీనివల్లనే మనకి మంచి టేస్ట్ వస్తుంది. సో స్కిప్ చేయకుండా కరివేపాకుని ఇలా చాప్ చేసి యాడ్ చేసేసుకోండి. అండ్ ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మరి ఒక 2 నిమిషాల పాటు మంచిగా మళ్ళీ బీట్ చేసేసుకుందాం. మీరు పిండిని ఎంత బాగా బీట్ చేస్తే బోండాలు అంత పర్ఫెక్ట్గా వస్తాయనేది గుర్తుంచుకోండి. అండ్ ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఆయిల్ని యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇలా తీసుకుంటూ నేను చూపిస్తున్నట్టుగా బోండాల్ని వేసుకోండి. మీరు పునుగుల్లా కూడా వేసుకోవచ్చు, బట్ మనకి ఇలా వేసుకుంటేనే మనకి బోండాలు అనేవి మంచిగా రౌండ్గా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం సోడా కూడా తక్కువ యాడ్ చేసాం, బట్ పిండిని మంచిగా బీట్ చేసుకుంటూ మంచిగా కలిపేసుకున్నాం కాబట్టి మనకి ఇంత పర్ఫెక్ట్గా బోండాలు అనేవి వస్తున్నాయి. సో మీరు పిండిని బీట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకి కడాయిలో ఎన్ని బోండాలు పడితే అన్ని బోండాలు ఇలా వేసేసుకోవాలి. షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా నేను చూపిస్తున్నట్టు వేస్తే. మీకు రాకుంటే మీరు పునుగుల్లా కూడా వేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనం టర్న్ చేయకుండా బోండాలు అనేవి అవే మంచిగా కుక్ అయ్యాక ఇలా టర్న్ అవుతున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా అనుకుంటూ మంచిగా కుక్ చేసుకోవాలి. జస్ట్ ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా రౌండ్గా వచ్చాయో. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకొని ఒక 2 మినిట్స్ అయ్యాక మనం మళ్ళీ ఆయిల్లోకి యాడ్ చేసేసుకొని ఒక 1 మినిట్ పాటు హై ఫ్లేమ్లో ఇలా మంచిగా కుక్ చేసుకుందాం. జస్ట్ ఒక 1 మినిట్ హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కుక్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇంతే అండి, సింపుల్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా బోండాలు అనేవి కుక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంతే అండి, సింపుల్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.